Hello people, welcome back to our channel Appu talks. పూర్వీకులు బలంగా ఉన్నారంటే రీజన్ అయితే ఈ రాగి జావా, గడక ఇదే అని చెప్పొచ్చు కదా. సో ఇప్పుడున్న జనరేషన్లో మాత్రం అంత ఫుడ్ అంతా కల్తీ కల్తీయే. సో మేమైతే ఇలా ట్రై చేస్తున్నాము. ట్రై చేయడం కాదు, దాదాపు ఒక 2 ఇయర్స్ నుంచి అయితే మేము ఇలానే చేస్తున్నాం. కాకపోతే మా బాబు పుట్టిన తర్వాత ఏంటంటే ఇవి ఇంట్లోనే నేను మొలకలు రప్పించేలా ఇట్లా చేసుకొని ఈ ప్రాసెస్ చేస్తున్నాను. అంతకుముందు అయితేనేమో రాగి పిండి దొరుకుతుంది కదా మార్కెట్లో, అది తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడైతే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. రాగులు కొనుకొచ్చుకొని ఇట్లా మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. ఒక 2-3 సార్లు మంచిగా కడిగిన తర్వాత అవి వాటర్ బ్లాక్ ఉన్నాయి కదండి, మనం వాటర్ వేస్తే అట్లా బ్లాక్ కలర్లోకి చేంజ్ కాకుండా ఇలా వైట్ కలర్లోకే ఉండాలి. అట్లా వచ్చేంత వరకు మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. దీన్ని ఇప్పుడు కడుక్కున్న తర్వాత ఓవర్ నైట్ మంచిగా సోక్ చేసుకోవాలి. ఇలానే నానబెట్టుకోవాలి మూత పెట్టి. నేను మార్నింగ్ చూపిస్తున్నా, మినిమం 8 అవర్స్ అయినా నానాలి. నేనైతే ఒక నైట్ మొత్తం నానబెట్టాను. మార్నింగ్ చూసేసరికి ఇలా పైన నురగలు వచ్చి ఉంటాయి వాటర్. మంచిగా ఒకసారి వాష్ చేసుకోవాలి ఆ వాటర్లో. తర్వాత ఈ వాటర్ అన్నీ సపరేట్ చేసుకోవాలి, ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి వాటర్ అన్నీ. తర్వాత ఒక కాటన్ క్లాత్ అయినా కర్చీఫ్ అయినా ఏదైనా కొంచెం పల్చగా ఉండే క్లాత్ తీసుకొని ఈ మనం నైట్ అంతా సోక్ చేసుకున్న రావులని ఇలా ఇలా ప్యాక్ చేసుకోవాలి. నేనైతే కర్చీఫ్ వాడుతున్నాను. ఒక కర్చీఫ్లో వేసి వాటర్ అన్నీ పోయేలా మంచిగా నొక్కుతూ టైట్గా బిగించి ఒక గట్టిగా మూత ఉన్న దాంట్లో పెట్టాలి. పెట్టి 24 అవర్స్ ఉంచాలి. మీకు టైం ఉంటే 36 అవర్స్ కూడా ఉంచొచ్చు. 24 అవర్స్ అయినా సరిపోతుంది మొలకలు రావడానికి. దానిని అయితే పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేను 36 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు. అవి తీసి చూస్తే ఇలా మొలకలు వస్తాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా నీట్గా మంచిగా మొలకలు వచ్చిన వాటిని తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్, ఒక గిన్నె ఏదైనా మీకు ఏది అవైలబుల్ ఉంటే అది పెట్టుకొని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మరీ ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే అడుగున మాడిపోయి పైన అలానే ఉంటాయి. సో ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ మంచిగా లో ఫ్లేమ్ పైనే మంచిగా వేగనివ్వాలి. మాడిపోకుండా అటు ఇటు కంపల్సరీ కలుపుతూనే ఉండాలి. అవి వేగినాయని ఎట్లా తెలుస్తుంది అంటే నేను మీకు సౌండ్ చూపిస్తాను, వినండి ఒకసారి. దీంట్లో ఇలా మంచిగా కలుపుకోవాలి. ఆ మొలకలు అనేవి వైట్ ఉంటాయి కదండి, బ్రౌన్ కలర్లోకి వస్తాయి. చూడండి సౌండ్. అలాగే మరిన్ని కూడా అలాగే ఉన్న మొలకలన్నీ సేమ్ ఇదే ప్రాసెస్లో మంచిగా వేయించుకోవాలి, తడి ఏమీ లేకుండా. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టొద్దండి, లో ఫ్లేమ్లోనే పెట్టాలి. అండ్ నేనైతే ఈ క్వాంటిటీ ఇవైతే పావు కిలో రావులండి. పావు కిలో రావులకి ఒక 20 నుంచి 25 బాదం పలుకులు కూడా వేసుకొని అవి కూడా వేయించుకోవాలి లో ఫ్లేమ్లోనే. తర్వాత వీటిని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బాదంది పొట్టేం తీయకూడదండి, అలానే ఉంచుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ పట్టుకోవాలి, పౌడర్ లెక్క వస్తుంది కదండి. సో అప్పటి వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా రావాలి. మీకు ఇంకా ఫైన్ పౌడర్ రాలేదంటే దీన్ని జల్లించి తీసుకోవచ్చు. నేనైతే ఎందుకు వేస్ట్ చేయడం, ప్లస్ మళ్ళీ అదే మంచిగా బలం కదా అని నేనైతే జల్లించుకోలేను. కొంచెం దొడ్డుగా ఉంటుంది, నో ప్రాబ్లం.
ఇలా ఒక బాక్స్లో పోసుకొని మంచిగా నిల్వ ఉంచుకోవచ్చు. దీనిని మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. సో దీని ప్రాసెస్ ఏంటో, ఎలా తయారు చేస్తారో అని అనేది చూడండి ఒకసారి. ముందుగా ఒక 1.5 గ్లాస్ అయితే మిల్క్ తీసుకున్నాను నేను. ఆ మిల్క్ని మంచిగా వేడి చేసుకోవాలి. అది వేడవుతున్న సమయంలో ఒక 1.5 స్పూను, 1 స్పూన్ అయితే సరిపోతుంది. మనం ఇప్పటిదాకా చేసుకున్న పిండి, ఆ పిండిలో కొద్దిగా వాటర్ వేసి ఇలా కలిపి వీడియోలో చూపిస్తున్నట్టుగా పాలల్లో వేసుకోవాలి. మరుగుతున్న పాలల్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మనం చిన్నపిల్లల కోసం కాబట్టి దీంట్లో బెల్లం వాడచ్చండి. బెల్లం హెల్త్కి మంచిది కాబట్టి. సో కోల్డ్, దగ్గు అట్లా ఏం కాకుండా ఉంటుంది. షుగర్ మనమైతే షుగర్ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇలాగైతే మంచిగా బెల్లం కరిగేదాకా మంచిగా కలుపుకోవాలి. సేమ్ రాగి జావ టైపే తిక్కుగా చిక్కగా అవుతుంది. అయ్యేదాకా మంచిగా మరగనివ్వాలి. నేను జల్లించుకోలేదు కాబట్టి కొంచెం ఆ రావులు అక్కడక్కడ ఉంటాయి కాబట్టి మంచిగా ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత కొంచెం చల్లారనిచ్చి సర్వ్ చేసుకుంటే రెడీ అండి. ఇంకా కూల్ కూల్గా తినాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టి కూడా తినచ్చు, అట్లా అయినా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను మా బాబుకైతే ఫీడ్ చేస్తున్నాను చూడండి. నేనైతే ఏదో ఊరికే చెప్పట్లేదంటే నేను రెగ్యులర్గా తినిపిస్తాను కాబట్టి వాడు ఇష్టంగా తింటున్నాడు. చూడండి మీరు మీ పిల్లలు కూడా ఇలా పెట్టండి. వాళ్ళు ఒకవేళ రైస్ కొంచెం ఇప్పుడు పిల్లలు తినరు కదా, ఇది తిన్నా మంచిగా హెల్తీగా స్ట్రాంగ్గా ఉంటారు. ఇది నేను సర్ది అవుతుందా సార్, మరి దగ్గు అవుతుందా, బెల్లం అయినా కొంతమంది వాడచ్చు అని అంటారు కదా, అంటే నో ప్రాబ్లము పెట్టచ్చు అని చెప్పాడు. బాయ్.